హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? చాలామందికి హెయిర్ బాగా డ్రై అయిపోతూ ఉంటుంది. అలాంటి వారు ఒక గ్లాస్ నీటిలో 2 టేబుల్ స్పూన్స్ బియ్యం, 2 టేబుల్ స్పూన్స్ అవిసె గింజలు వేసి వాటిని ఒక గంట నానబెట్టండి. తరువాత వాటిని ఉడకబెట్టి మెత్తగా గ్రైండ్ చేయండి. దానికి తగినంత అలోవెరా జెల్ కలిపి ఈ మిశ్రమాన్ని తలకు పట్టించండి. ఒక గంట తర్వాత తల స్నానం చేయండి. ఇలా వారానికి ఒకసారి చేయటం వల్ల జుట్టు డ్రైనెస్ తగ్గి డాండ్రఫ్ కూడా పోతుంది.